Hi friends, Sardarnagar ఆవుల మార్కెట్ ఇది ప్రతి మంగళవారం జరుగును. డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఎనిమిది గంటలకి స్టార్ట్ అవుతుంది. ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి శంషాబాద్ నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో జరుగును. ఈ మార్కెట్కు H F, cross H F, Jersey, Gir, Sahiwal ఆవులు వస్తుంటాయి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం ఆవులను చూపిస్తాను. తర్వాత ఆవులు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. అన్న ఏ అన్న ఆవులు ఇవి ఎంత చెప్తున్నావు అన్నయ్య?
అన్నా తొంభై ఐదు తొంభై ఐదు చెప్తున్నాం.
తొంభై తొంభై. డెలివరీ అయిపోయిందా? ఎన్ని?
ఏ డెలివరీ కానీ
ఒక్కొక్క పాలు ఎన్ని ఇస్తాయన్నయ్య?
ఎనిమిది ఎనిమిది లీటర్ల మీద ఇస్తారు
ఎనిమిది ఎనిమిది ఇస్తాయా? ఒక్కొక్క అంటే పూటకి ఎనిమిది, రోజుకి పదహారు లీటర్లు.
రోజు పదహారు.
ఒక్కొక్క బ్రీడ్ ఏంటన్నయ్యి?
H F breed, H F cross.
HF. ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే ఎక్కడ ఉంటాయి అన్నయ్య?
మేము సేల్ చేస్తాము. ఇక్కడ నుంచి మాది కిలోమీటర్ ఉంటుంది షెడ్ దగ్గర.
ఓకే ఓకే ఓకే. ఎవరి వీక్ తీసుకొస్తారు కదా ప్రతి వారం.
నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine seven double zero two eight zero one nine zero Krishna.
Nine seven double zero two eight zero one nine zero. Okay Krishna. Okay, మీకు ఈ ఆవులు అయితే కావాలితే ఈ నెంబర్కి కాల్ చేయండి.
మన దగ్గర వారం పొద్దు ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి.
ఓకే ఓకే
దాదాపు పది ఆవుల నుంచి పదిహేను ఆవుల వరకు అవైలబుల్ ఉంటాయి. షెడ్ దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు. అంతకన్నా షెడ్ దగ్గర ఈజీగా ఉంటుంది.
Okay bro. యాభై అరవై ఐదు వేలకి సేల్ అయిందంట. అన్నా ఎంత చెప్పారన్నా చెప్తాం? ఇది చెప్తూ ఎంత చెప్పారు?
పేరా?
ఎంత చెప్పారన్నా నీకు చెప్తాం? బేర ఎనభై చెప్పి అరవై ఐదుకి ఇచ్చారా?
నాకు ఎనభై చెప్పేది.
ఓకే ఓకే ఓకే. ఎన్ని ఇస్తుందన్నా పాలు ఇది
ఏమో ఆరు ఏడు ఇస్తా అన్నాడు.
పూటకి?
ఆ పూటకు ఆరు ఏడు.
ఓకే ఓకే. ఈయన ఎన్ని రోజులు అయిందన్న ఇది?
ఈయన ఆరు రోజులు అయింది.
ఇదేంటి జాతి ఏంటన్నా ఇది?
జాతి తెరిచి.
జెర్సీయా? ఓకే అండి.
మీరు వేసుకుంటే నాకు ఎన్ని పాలు నాకు బుద్ధి కాదు.
యాభై నలభై ఎనిమిది వేలకి సేల్ అయింది. చూడొచ్చు, ఇది రోజుకి పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం ఆరు సాయంత్రం ఆరు. తొలిత ఆవు ఇది. ఇది డెలివరీ అయ్యి వన్ వీక్ అయ్యి ఉంటుంది. ఇది యాభై వేలకి సేల్ అయిందంట. ఇది రోజుకు పది లీటర్లు పాలు ఇస్తుంది. ఉదయం ఐదు సాయంత్రం ఐదు. చూడొచ్చు, ఇది జెర్సీ ఆవు. డెలివరీ వన్ వీక్ అయింది. ఈ రెండు ఆవు లేగలు నలభై వేలకి సేల్ అయినవి చూడొచ్చు. ఇది ఏజ్ వచ్చేసి సంవత్సరంన్నర అలా ఉంటుంది. నలభై వేలకి సేల్ అయినవి చూడొచ్చు.